చేదు లేకుండా కాకరకాయని ఎవరైనా చేస్తారా? చేస్తారండి. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు చేదనేది లేకుండా స్టఫ్డ్ కాకరకాయని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు, దాన్ని చూసి పారిపోయే వాళ్ళు కూడా ఈ రెసిపీని చాలా ఇష్టంగా తింటారండి. 100% డ్యామ్ షూర్గా చెప్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇక కాకరకాయ అంటే ఇష్టం ఉండే వాళ్ళకైతే పండగ అనుకోండి. కాకరకాయ అంటే భయపడి పారిపోయే వాళ్ళైతే దీన్ని తిన్న తర్వాత సూపర్ అంటారండి. అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక సోది చెప్పించాలు, రెసిపీ చెప్పమ్మా అంటారా? వస్తున్నానండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ చివర ఆ చివర కట్ చేసుకొని తర్వాత మధ్యలో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యకి ఒకసారి కట్ చేయండి. కట్ చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ తీసేయండి. తీసేసి అన్నిటికీ పక్కన పెట్టుకోండి. మనం స్టఫ్డ్ కాకరకాయ చేస్తున్నాం కదండి, అందుకే లోపల ఉన్న గింజలన్నీ తీసి సపరేట్ పెట్టుకోండి. దీన్ని కావాలంటే మళ్ళీ కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు. అందుకే లోపల ఉన్నవన్నిటిని కూడా తీసేసి ఈ విధంగా మనం సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని కాకరకాయలు కూడా ఈ చివర ఆ చివర కట్ చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేయాలి. చూసారు కదా, అన్నింటినీ తీసేసి పెట్టుకున్నాను. ఈ గింజలు మళ్ళీ కర్రీలో యాడ్ చేసుకుందాము, లేదంటే పక్కకు తీసి పెట్టుకోండి. ఇక్కడ దీనిపైన ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని వేసుకోండి, 1 స్పూన్ వరకు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. కొద్దిగా వాటర్ చల్లుకొని తర్వాత మొత్తం కూడా అన్నిటి కాకరకాయలు అన్నిటి కూడా అప్లై చేసుకోండి సాల్ట్ని పసుపుని. ఇలా చేసి కాసేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత కానీ దీనిలో నుంచి పిండామనుకోండి, వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. అంటే చేదు వాటర్ అంతా కూడా పోతుంది. ఇలా చేయడం వల్ల కాకరకాయలు ఉన్న చేదు అంతా కూడా పోతుందండి. చాలా బాగుంటాయి. నేను లైట్గా కాకపోతే వాటర్ చల్లుకొని చేయండి. జస్ట్ సాల్ట్ పసుపు వేస్తానే దీనిలో నుంచి వాటర్ ఏమి ఊరిపోవండి. కొద్దిగా వాటర్ వేసుకుని ఆ తర్వాత మనం ఈ విధంగా పిండుకున్నాం అనుకోండి, మొత్తం కూడా చేదు వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఆ విధంగా చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండలు పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు తెల్ల నువ్వులను వేసుకోండి. అలాగే 1 స్పూను ధనియాలు వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా వేసుకొని వెల్లుల్లిపాయలని ఒక 4-5 తీసుకొని వేసుకోండి. అలాగే ఎండుమిర్చిని కూడా ఒక 5 నుంచి 6 వరకు తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు తీసుకోవాలి. కారాన్ని అడ్జస్ట్ చేసుకొని మిరపకాయలని తీసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు దించుకుని దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా అయితేనే మనం స్టఫింగ్ చేసినప్పుడు ఆ టేస్ట్ అనేది పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనము ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయలని దీంట్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఎగుతాయి. ఇలా కాకరకాయలని ఆయిల్లో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనం స్టఫింగ్ పెట్టిన తర్వాత ఫ్రై చేసుకుంటే మొత్తం స్టఫింగ్ అంతా కూడా ఆయిల్లో పోతుంది కదండి. అలా కాకుండా మనం ముందుగానే ఇలా ఎంటీగా ఉన్న కాకరకాయలని మనం ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి.
అప్పుడే మనం కాకరకాయ స్టఫింగ్ కాకరకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికోసం దానిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వాడిన తర్వాత మొత్తం కూడా బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఇలాంటి టైంలో మనం దీన్ని తీసుకొని సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ఆయిల్ని ఎక్కువ వేసి కాకరకాయలను వేయించుకుంటాం కదండి, ఈ ఆయిల్ అంతా కూడా వేస్ట్ చేయకుండా మళ్ళీ మనము కర్రీలో వాడుకోవచ్చు. ఈ ఆయిల్ని సపరేట్ చేసి పెట్టుకొని మామూలు కర్రీలో వాడుకుంటే చేదు ఏముండదండి, చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ కూడా వాడుకోవచ్చు ఒక గిన్నెలో పోసి పెట్టుకొని. ఇప్పుడు ఈ కాకరకాయలు అనేటివి చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న పొడిని ఇందులోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా అదుముకుంటూ ప్రెస్ చేసుకుంటూ స్టఫ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మొత్తం కూడా లోపల వరకు మనం చేసిన కారం అంతా కూడా ఇందులో నువ్వులు, ధనియాలు అన్నీ వేసాం కదండి, అవన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం కూడా స్టఫ్ చేసుకోండి. ఇలా గట్టిగా అదుముకుంటూ స్టఫ్ చేసి పెట్టుకోండి. ఇలా అన్నిటికీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక బాండిల్ పెట్టుకొని, ఇంతకుముందు మనం కాకరకాయలు వేయించుకున్నాం కదండి, అదే బాండిల్ పెట్టుకొని కాకపోతే ఆయిల్ అంతా కూడా తీసేసి కొద్దిగా ఆయిల్ దాంట్లోనే పెట్టుకొని అలాగే దీన్ని ఫ్రై చేసుకోండి. మనం ఇంతకుముందు మనం పక్కన పెట్టేసాం కదండి గింజలండి, కాకరకాయ గింజలు, వాటిని కూడా ఈ ఫ్రైలోనే వేసుకొని మనం ఫ్రై చేసుకొని తీసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ స్టఫింగ్తో పాటే ఫ్రై చేసుకొని తీసుకోండి. ఈ ఫ్రై ఎక్కువ అవసరం ఏం లేదండి, జస్ట్ 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకి స్టఫింగ్ అంతా కూడా ఆయిల్ పోకుండా బాండీలకు అంటుకోకుండా ఉంటుంది. ఈ స్టఫింగ్ ఏనండి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే స్టఫింగ్ కాకరకాయ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కాకరకాయని ఒక ప్లేట్లో తీసుకుని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. ఈ కాకరకాయని రైస్లోకి కాదండి, ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా తీసుకున్నా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.